కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. కాంగ్రెస్లో కొనసాగాలా వద్దా అనే సందిగ్ధంలో ఉన్నానని అన్నారు. కాంగ్రెస్ను వీడాలనే బాధ కలుగుతోందన్న జీవన్ రెడ్డి అవమానాలు భరిస్తూ కాంగ్రెస్లో కొనసాగాలంటే ఆలోచిస్తున్నానని చెప్పారు. ఎమ్మెల్యే సంజయ్ ఉన్నంతకాలం వేధింపులు ఉంటాయన్నారు జీవన్ రెడ్డి. జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ పదవి ఎమ్మెల్యే సంజయ్ వర్గానికి దక్కడంతో అసహనంతో రగిలిపోతున్నారు జీవన్ రెడ్డి.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఇది ఇవ్వాలంటే మాకు మనసు రావటం లేదు. ఇన్ని బాధలు, ఇన్ని అవమానాలు తట్టుకునేనే కానీ నిలబడుతున్నాం. ఈ అవమానాలు ఎంతకాలం భరించుడు, ఈ అవమానాలు ఎంతకాలం భరించుడు అని చెప్పి అంటున్నాను. 20 తారీఖు నాడు ఏది అవుతుందో ఎమ్మెల్యే గారితో కలిసిండట. 28 నాడు ఏదో మరి నామినేషన్ ఎన్ని చేసినా తెలియదు, 28, 29, 30 నాకు తెలియదు. ఇప్పుడు ఆయన చెక్ కుర్చీలో కూర్చున్నాడు. మరి ఈయన గానికి ఏం అనుబంధం, ఏ రుణం తీసుకుంటున్నా ఏందో మాకు తెలియదా? మమ్మల్ని బలి పెడుతున్నావు కదా నువ్వు మమ్మల్ని బలి పెడుతున్నావు కదా అంటున్నా అనేది. నేను బీఆర్ఎస్కి చేయలేదు, బీజేపీకి చేయలేదు. కాంగ్రెస్ అన్యాయం జరిగింది, టికెట్లు దొంగలకి ఎత్తుకపోయిండు, అర్ధరాత్రి కన్నం వేసి ఎత్తుకపోయిండు, పక్కింటి కన్నం వేసి ఎత్తుకపోతాడో ఎమ్మెల్యే గారు మన టికెట్లు ఎత్తుకపోయిండు, బీఫామ్ చేతి గుర్తు ఎత్తుకపోయిండు కాబట్టి మన విధిలేక ఏదైతే ఉందో ఇవాళ ఇంకో ఇవాళ ఈ వేరే గుర్తుతో మీ ముందుకు వచ్చినామని చెప్పి చెప్పిన తప్ప ఏం మాట్లాడలేదే. ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ భిన్నంగా మాట్లాడలేదే. మరి అసలు ఈ మానసిక క్షోభ అనేది దీనికి ముగింపు ఎట్లా వస్తుంది ఏంది అనేది నాకు కూడా నేను ఊహించుకోలేకపోతున్నాయి. అని ఇన్ని అవమానాలు భరిస్తూ కాంగ్రెస్ పార్టీలో కొనసాగటం ఆలోచించుకునే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి అంటారు. ఇన్ని అవమానాలు భరిస్తూ ఇంత ఆత్మక్షోభతోని కాంగ్రెస్ పార్టీలో కొనసాగటం ఆలోచించుకునే పరిస్థితి ఇవాళ ఏర్పడుతుందని చెప్పండి. మరి భవిష్యత్తు ఇలా ఎటు దారి తీస్తుందో ఏంటో కానీ ఇప్పటికైనా అధిష్టానం ఏదైతుందో, లేకుంటే ఇది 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 ముగింపు కాదు కదా, ఈ ఎన్నిక ముగింపు కాదు కదా. ఈ వేధింపులు ఏదైతుందో ఆయన ఎమ్మెల్యే ఉన్నంతకాలం కొనసాగుతాయి. ఈ వేధింపులు ఇంతటితో ముగిసేటివి కాదు. ఈ వేధింపులు ఏదైతుందో ఆయన ఎమ్మెల్యే ఉన్నంతకాలం కొనసాగుతాయి. మరి ఈ వేధింపులు భరించుకుంటా, ఈ మానసిక క్షోభను భరించుకుంటా కాంగ్రెస్లో కొనసాగడం సాధ్యమేనని చెప్పి అనిపిస్తుందని చెప్పి అంటున్నాను. అసలు రియల్లీ మరి అసలు ఏంటి దారి ఎటు ఉంటుంది ఏంటి అనేది నేనైతే ఊహించుకోలేకపోతున్నాను చెప్పండి. మీతోనన్నా ఈ మనోవేదన పంచుకుందాం అని చెప్పని నేను మాట్లాడుతున్నాను. అంతకంటే ఎక్కువ నేను చెప్పగలిగేది లేదు. మీరు పరిస్థితులన్నీ గమనిస్తున్నారు, అని చెప్పి అంటున్నా. పార్టీలో కొనసాగటం అనేది ఆలోచించుకునే పరిస్థితి ఏర్పడుతుంది అంటున్నాను నేను. పార్టీలో కొనసాగడం ఎందుకంటే ఇవాళ ఆయన ఊరు వచ్చి మా మీద ఆధిపత్యం చెలాయిస్తా అని చెప్పని, మా కాంగ్రెస్ పార్టీ మీద ఆధిపత్యం చెలాయిస్తే, మా కార్యకర్తల మీద అజమాయిషి చెలాయిస్తే, మా హక్కులు కాజేస్తే, కాంగ్రెస్ కార్యకర్తల యొక్క హక్కులను కాపాడలేక ఏం చేయాలి నేను? Please guide me, please guide me.